కొబ్బరి కొబ్బరి నవ్వు ఇలా చేసుకోవాలి. చేసుకున్న దాన్ని బూరెలాగా వేసుకోవాలి. ఇలా ఉండ ఉండల్లాగా చేసుకొని బూరెల్లాగా వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. మనకి ఎన్ని కావాలితే అన్ని చేసుకోవాలి. ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా మినప్పిండి తీసుకోవాలి. కొద్దిగా బియ్యం పిండి తీసుకొని దీన్ని మొత్తం అంతా తడుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీనికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. దీంట్లో కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ వరిపిండిని పిండిలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా రెడీ చేసుకునేప్పటికి పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకోవాలి. ఇదంతా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా మద్దనలాగా చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి బూరెలు వేస్తున్నాను. ఆయిల్ కాగింది. కాగిన తర్వాత కొబ్బరి బూరెలు వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ ఈ వెరైటీలో ఒకసారి తిని చూడండి.